Hi, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు thumbnailలో చూసినట్లుగా మనం ప్రాబ్లం అండ్ సొల్యూషన్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రతి వారికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లం లేని మనిషి అంటూ ఎవరు ఉండరు. అలాగే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ కూడా ఉంటుంది. కానీ ఆ విషయం మనకు తెలియాలి, తెలుసుకోవాలి. సో తాళం చెవి లేకుండా తాళం కప్ప తయారవ్వదు. అంటే తాళం కప్ప అనే ప్రాబ్లంకి దాని సొల్యూషన్ తాళం చెవి. తాళం చెవి చేయకుండా తాళం కప్ప ఉండదు కదా. అలాగే సొల్యూషన్ లేకుండా ప్రాబ్లం అంటూ ఏది ఉండదు. ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ ఉంటుంది. చూసే వాళ్ళని బట్టి, వాళ్ళ దృక్పథాన్ని బట్టి మార్పు ఉంటుంది. ఉదాహరణకి ఒక దీవికి షూస్ అమ్మడం కోసం ఒక కంపెనీ ఇద్దరు ఏజెంట్లను పంపించింది, సేల్స్ పర్సన్స్ని. ఇద్దరు వెళ్ళారు. ఆ దీవికి వెళ్ళి చూస్తే అక్కడంతా అండర్ డెవలప్డ్ ప్లేస్ అనమాట. ఎవ్వరూ షూస్ వాడడం లేదు. అక్కడ వెళ్ళిన ఒక ఏజెంట్కి అది ప్రాబ్లంగా అనిపించింది. ఇక్కడ ఎవరు షూస్ వాడడం లేదు, ఇక్కడ ఏం ఉపయోగం లేదు, మనం ఏం బిజినెస్ చేయలేం అనేసి ఆయన నెగిటివ్గా కంపెనీకి రిపోర్ట్ చేశాడు. Nobody is using shoes here అని చెప్పేసి. అదే ప్రాబ్లంలో రెండో ఏజెంట్కి సొల్యూషన్ కనపడింది. అతను ఏమన్నాడంటే, ఇదే మాట, ఇక్కడ ఎవరు షూస్ వాడడం లేదు. మొదట అతను అన్నది కూడా అదే, ఇక్కడ ఎవరు షూస్ వాడడం లేదు కాబట్టి మనకు బిజినెస్ అవ్వదు అని చెప్పి అన్నాడు. రెండో వ్యక్తి కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్తో తీసుకున్నవాడు, ఇక్కడ ఎవరు షూస్ వాడడం లేదు కాబట్టి 2 షిప్ లోడ్స్ పంపించండి, ఇక్కడ చాలా డిమాండ్ ఉంటుంది, అందరితో వాడించేలా చేస్తే అని అతను అలా ఆలోచించాడు. అంటే అక్కడ ఆ ప్రాబ్లంకి డిఫరెంట్ సొల్యూషన్స్, ఒకటి నెగిటివ్, ఒకటి పాజిటివ్. అలాగే ఒక గ్లాస్లో నీళ్ళని మనం సగం నీళ్లు నింపుకున్న గ్లాసును ఇచ్చినప్పుడు అది అడిగితే ఈ పాజిటివ్గా చూసేవాళ్ళు ఏమంటారంటే ఇందులో ఏముందంటే సగం నీరు ఉంది అంటారు. నెగిటివ్గా ఆలోచించి చూసేవాళ్ళు ఏమంటారంటే సగం ఖాళీ ఉంది అంటారు. సబ్జెక్ట్ అదే, కానీ చూసేవాళ్ళ యొక్క దృక్పథాన్ని బట్టి, వే ఆఫ్ సీయింగ్ the ప్రాబ్లమ్ని బట్టి అలా అనిపిస్తుంది అనమాట. అలాగే ఒక దారి మూసుకుపోతే ఇంకో దారి తెరుచుకుంటుంది అంటారు. ఒక తర్వాత ప్రతిదీ కూడా మన మంచిగా జరుగుతుంది అని మనం గ్రహించుకోవాలి. సో ఉదాహరణకి ఇంకొక చిన్న కథ ఉంది. ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఒక రాజు తన మంత్రి తన బృందంతో అడవిలోకి వేటకు వెళ్ళాడు. ఆ వేటాడే క్రమంలో అనుకోకుండా ఒక పులి అటాక్ చేయడంతో రాజుగారిని బాగా హర్ట్ చేసింది. ఆయన వేలు ఒకటి తెగిపోయింది పులి అటాక్ చేయడంలో. ఆ సందర్భంలో మంత్రి గారు అన్నారు, పోన్లేండి అంతా మన మంచిగా అయింది అన్నాడు. రాజుకి విపరీతమైన కోపం వచ్చేసింది. తన వేలు పోయి బాధపడుతూ ఉంటే మంత్రి బాగానే ఉంది, మంచిదే అయింది అంటున్నాడు ఏమిటి అని చెప్పేసి కోపం వచ్చి అతను కందకంలో తోయించేసి వెళ్ళిపోయాడు.
అయితే కొంచెం దూరం వెళ్ళేసరికి రాజుని అక్కడున్న ఆటవికులు కొందరు వచ్చి అడవి జాతి వారు రాజుగారిని బంధించారు. బంధించి తీసుకెళ్ళిపోయారు తమతో పాటు. తీసుకెళ్ళిపోతే అక్కడ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ రాజుని వాళ్ళ యొక్క దేవతకు బలి ఇవ్వాలని సంకల్పించారు. రాజుని బలి ఇవ్వడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసిన తర్వాత వాళ్ళ గురువు లాంటి ఆయన వచ్చి నో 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 ఆపండి అని చెప్పాడు. బలి వద్దన్నాడు. ఎందుకంటే ఇతగాడు మన దేవతకు బలికి పనికిరాడు, ఎందుకంటే ఇతను సంపూర్ణ మనిషి కాదు, వీడికి వేలు లేదు ఇక్కడ అని చెప్పేసి అన్నాడు. వాళ్ళు సరేలే అని చెప్పేసి వీడిని ఈ రాజుగారిని బయటికి వదిలేశారు పొమ్మని. అప్పుడు రాజు వచ్చేస్తూ మంత్రిని కందకంలోంచి తీశాడు బయటికి. ఆయనకు అర్థమైంది అప్పటికి మంత్రి అంతా మంచిదే అనడం వల్ల దాని యొక్క ఫలితం ఏమిటనేది. ఎందుకంటే వాడిని ఆ పులి అటాక్ చేసి ఆ వేలుని తీసేయడం వల్లే వీళ్ళకి బలి ఇవ్వడానికి ఇతను పనికి రాకుండా పోయాడు. అందుకని రక్షించబడ్డాడు ప్రాణాలు. ఆ విషయం ఇతనికి లేటుగా అర్థమైంది. అప్పుడు మంత్రి గారు అన్న మాటలో భావం అతనికి అర్థం అవడంతో మంత్రిని కందకం నుంచి బయటికి తీయించి తీసుకెళ్ళి తనకు జరిగిన విషయం చెప్పాడు. మీరు అన్నది కరెక్టే మంత్రివర్య, వాళ్ళు నా వేలు పోవడం వల్లే నన్ను బలి ఇవ్వకుండా ఆపారు, లేకపోతే నా పని అయిపోను అని చెప్పేసి అన్నాడు. ఇలా ప్రతి సమస్యలోనూ కూడా ఏదో ఒక రకంగా ఉపయోగం ఉంటుంది. మనకి శివుడు ఆజ్ఞ లేకపోతే చేమైనా కుట్టదంటారు. అలాగా మనకి మంచి జరిగినా చెడు జరిగినా అందులో ఏదో దైవ ప్రేరణ ఉంటుంది, ఏదో ఒక కారణం అనేది ఉంటుందని మనం గ్రహించుకోవాలి. కాబట్టి ప్రతిదీ చెడు జరిగిపోయిందని చెప్పేసి కృంగిపోయి కృషించిపోయి అనుకోకూడదు. దీనికి ఏదో కారణం ఉంటుంది. ఒక మలుపు అంటే ఒక ద్వారం మూసుకుపోతే మరొక ద్వారం తెరుచుకుంటుంది అంటారు. అలాగే మన జీవితంలో వస్తున్న అనేకమైన మలుపులకి ఏదో ఒక కారణం ఉంటుంది. ఒక్కొక్కటి మనకి ఊహించిన విధంగా మంచి ప్రతిఫలం లభించేవి కూడా ఉంటాయి అందులో. ఆ విధంగా మనం పాజిటివ్గా తీసుకున్నంత వరకు మనకి బాగుంటుంది. అంటే చాలామంది ఏంటంటే ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు వాళ్ళు సమస్య కోణంలోనే ఆలోచిస్తుంటారు. సమస్య గురించే తీవ్రంగా పరితపిస్తూ ఆలోచిస్తూ ఉంటే సమస్య అగ్రవేట్ అవుతుంది, సమస్య మరింత పెరుగుతూ ఉంటుంది. అదే కాకుండా మనం సొల్యూషన్ గురించి ఆలోచిస్తూ పోతే సొల్యూషన్స్ అనేకం తడుతాయి. అంటే ఒక సమస్యకి రకరకాల పరిష్కారాలు మనకు లభిస్తాయి. కాబట్టి మనం ప్రతి ప్రాబ్లమ్ని కూడా ప్రాబ్లంగా కాకుండా దానికి ఒక సొల్యూషన్ గురించి ఆలోచించడం మొదలు పెడితే మన మైండ్ చాలా సూపర్ పవర్ కలిగి ఉంటుంది. అనేక రకమైన కొత్త కొత్త సరికొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. మనకు తెలిసిన చాలా ఆవిష్కరణలు అవి కనిపెట్టబడడానికి అసలు కారణం వాళ్ళకి ఏదో ఒక ఇలాంటి జరగడం వల్ల వాళ్ళకి అలా ఆలోచన విధానం మారుతుంది, Necessity is the mother of invention అన్నారు. అందుకనే మనకి ఏదో ఒక తీవ్రమైన అవసరం కలిగినప్పుడు దాని గురించి మనం ఆలోచించగా ఆలోచించగా ఏదో కొత్త కొత్త ఆవిష్కరణలు వస్తాయి. మీకు పెన్సిలిన్ ఎలా కనిపెట్టబడిందో మీకు తెలిసి ఉంటుంది. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అన్నవాడు, అతను ఎంతో రీసెర్చ్ చేస్తున్నాడు. మొదటి ప్రపంచ యుద్ధంలో జరిగిన ఈ గాయాల వల్ల ఎంతోమంది సైనికులు చనిపోయారు. అప్పటికి పెన్సిలిన్ అనేది లేదు, యాంటీసెప్టిక్. అతను ఏదో అలా చేస్తూ ఉండగా ఒకసారి బ్రెడ్ అక్కడ వదిలేస్తే దానికి ఏదో బూజు పడితే ఆ బూజులోంచి పెన్సిలిన్ క్రిమిల్ని తినేస్తూ ఉన్నదాన్ని గ్రహించి చూసి దాని నుంచి పెన్సిలిన్ చేయడం జరిగింది. అంటే అక్కడ అది యాక్చువల్గా ఇది సంబంధం లేనిదైనా కూడా ఆ విధంగా ఉపయోగపడింది. అలా ప్రతిదానికి కూడా మనకి ఏదో ఒక కారణం ఉంటుంది. సో దాన్ని పాజిటివ్గా తీసుకుని మనం ఆనందించడం నేర్చుకోవాలి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు నా నుంచి రావడానికి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.